Hindu dharmam ప్రేక్షకులకు నమస్కారం. సర్వకామ్య మహాసిద్ధి హోమం కార్యక్రమానికి స్వాగతం. మీకు విద్య, ఉద్యోగం, వ్యాపారం, సంతానం, ఆర్థిక పరంగా ఎటువంటి ఇబ్బందులున్నా జూలై 14, 15, 16 తేదీల్లో ఆషాఢ గుప్త నవరాత్రుల సందర్భంగా కామాఖ్య పుణ్యక్షేత్రంలో జరిపిస్తున్నటువంటి ఈ హోమంలో పాల్గొనడం వల్ల మీకు ఏ కోరికలున్నా, ఎటువంటి ఇబ్బందులున్నా తప్పకుండా నెరవేరుతాయి. మరి ఈ వివరాల కోసం లైవ్లో మాకు కాల్ చేయాలి అనుకునే వారు కూడా స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్స్కి కాల్ చేయొచ్చు. అలాగే దీనికి సంబంధించి మీకు ఎటువంటి సందేహాలున్నా కూడా మనకుతో మాట్లాడడానికి మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆస్ట్రాలజర్, గోల్డ్ మెడలిస్ట్ శ్రీమతి లతా జంధ్యాల గారు. మరి మేడంతో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. అమ్మ నమస్కారం.
నమస్తే అమ్మ.
అసలు ముందుగా ఈ ఆషాఢ గుప్త నవరాత్రులు అంటే ఏంటి? మనకి సామాన్యంగా దసరా నవరాత్రులు కావచ్చు, వినాయక నవరాత్రులు, ఇవే వసంత నవరాత్రులు ఇలా తెలుసు. మరి ఈ ఆషాఢ గుప్త నవరాత్రులకు ఉన్న ప్రత్యేకత ఏంటమ్మా?
ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మాత్రే నమః. ఇందాక మీరు అడిగినట్టుగానే సంవత్సరంలో మనకి 4 నవరాత్రులు వస్తాయన్నమాట. సంవత్సరంలో 4 సార్లు మనం నవరాత్రులని జరుపుకుంటాం. అందులో మీరు అన్నట్టుగానే ఆశ్వీజ మాసంలో జరుపుకుంటే మన దుర్గా నవరాత్రులు లేదా శరన్నవరాత్రులు అని అంటాం. ఇవి అందరూ జరుపుకునేవే, అందరికీ తెలిసిందే. అలాగే చైత్ర మాసంలో వచ్చే వసంత నవరాత్రులు, దీనిలో ఏంటి, లలితా అమ్మవారి గురించి మనం కలసం పెట్టుకొని పూజారాధన చేయటం, అలాగే అమ్మవారి సహస్రనామాలు చదవటం, ఇది చేస్తాం. ఈ రెండిటితో పాటు ఎంతో విశేషంగా జరుపుకునేవి, చాలామందికి తెలియనివి ఏమిటి అనంటే 2 గుప్త నవరాత్రులు ఉన్నాయి. ఇవేమిటి అనంటే, ఒకటి ఆషాఢ మాసంలో వచ్చే వారాహి నవరాత్రులు, రెండోది ఏంటి అనంటే మాఘమాసంలో వచ్చే శ్యామలా నవరాత్రులు. ఈ వారాహి నవరాత్రులు అలాగే శ్యామలా నవరాత్రులు విశేషంగా మనం జరుపుకోవటం అనేది కనపడుతూ ఉంటుంది. అయితే ఎందుకు జరుపుకుంటాము అనంటే, ఎటువంటి ఇబ్బందులు ఉన్నా కూడా కర్మ వలన కలుగుతున్న ఇబ్బందులు, అంటే మనకి ఏ ఇబ్బంది అయినా సరే, సంతానం అనుకుందాం, వివాహం అనుకుందాం, వ్యాపారం అనుకుందాం, ఏదైనా సరే మనకి కర్మ వలన కలుగుతున్న ఇబ్బందులు తొలగిపోవాలి అని అంటే మనం వారాహి అమ్మవారిని ఆరాధించాలి, అలాగే శ్యామలాదేవిని ఆరాధించాలి. ఇప్పుడు ఇక్కడ మనకి ఏదైనా సరే ఉద్యోగంలో ప్రమోషనే కావాలి అని అనుకున్నాం, అలాగే రాజ్యాధికారం కావాలనుకున్నాం, లేదా మంచిగా సంపద పెరగాలి అని అనుకున్నాం, వివాహం అయితే అందులో ఇబ్బందులు ఉన్నాయనుకుందాం, సత్సంతానం కలగాలనుకుందాం, వీటికి ఎటువంటి ఆరాధన చేస్తే మనకి మంచి ఫలితాలు ఇస్తాయి అని చెప్పి మనం ఆలోచిస్తూ ఉంటాం. ఈ 9 నవరాత్రులు కూడా, అంటే ఆషాఢ మాసంలో వచ్చే వారాహి నవరాత్రులలో ఈ 9 రోజులు కూడా మనం గనక వారాహీదేవిని, అలాగే రాజశ్యామలిని, అలాగే బగళాదేవిని గనక ఆరాధిస్తే, ఎందుకంటే వీళ్ళందరూ కూడా మనకి దశమహావిద్యలలో ఉన్నవాళ్లే. అందుకని దశమహావిద్యల ప్రత్యేకత ఏమిటి అని అంటే,
మేడం, ఆషాఢ గుప్త నవరాత్రుల గురించి తెలుసుకునే ముందు ఒక కాలర్తో మాట్లాడదాం. హలో
హలో,
నమస్తే అమ్మా, మీ పేరు, ఎక్కడి నుంచి కాల్ చేస్తున్నారు?
నా పేరు రూపా అండి. నేను మంచిర్యాల నుంచి కాల్ చేస్తున్నాను.
ఓకే, మేడం ఉన్నారు, మాట్లాడండి అమ్మా.
చెప్పండి అమ్మా రూప.
సరే. అమ్మ నమస్కారం అమ్మ.
నమస్కారం.
నా గురించి తెలుసుకుందామని కాల్ చేశానమ్మా.
అదే ఇప్పుడు దేని గురించి మీరు కనుక్కోవాలనుకున్నారు?
ఉద్యోగం గురించి అమ్మా.
ఇప్పుడు ఉద్యోగం కావాలనుకోండి. ఉద్యోగం కావాలి అని అంటే సాధారణంగా మనకి జాతక ప్రకారంగా కొన్ని గ్రహాలు అనుకూలిస్తూ ఉండాలి. ప్రతికూలంగా ఉన్నప్పుడే గ్రహాలు మనం ఏదైనా సరే ఒక హోమం కానీ లేకపోతే ఏదైనా అమ్మవారి ఆరాధన కానీ చేసుకుంటూ ఉండాలి. ఇప్పుడు ఈ గుప్త నవరాత్రులలో మనం ఏమనుకుంటున్నాం అంటే రాజశ్యామల అమ్మవారిని ఆరాధించామనుకోండి, అప్పుడు ఏమవుతుందంటే ఉద్యోగపరంగా ఉన్న ఇబ్బందులు ఏవైతే ఉన్నాయో, అంటే ఉద్యోగం రాకుండా ఆటంకాలు కలుగుతున్నాయి, లేకపోతే ఏదైనా సరే ఒక గ్రహం వలన కొంచెం ఇబ్బంది పడుతున్నారు, ఆ గ్రహాల వలన కలుగుతున్న ఇబ్బంది మీకు తొలగిపోతుందన్నమాట. అంటే రాజశ్యామలది మనం ఎప్పుడు జరుపుకుంటున్నాము అంటే 16వ తారీఖున జరుపుకుంటున్నాం గనక ఈ అమ్మవారిని 16వ తారీఖున గనక మనం ఆరాధిస్తే అంటే ఆ రోజు దశమి తిథి అవుతుంది. కాబట్టి ఆ రోజు ప్రత్యేకంగా అమ్మవారిని ఆరాధన చేయటం వలన ఉద్యోగంలో ఉన్నతమైన అభివృద్ధి కలుగుతుంది, ఆర్థికంగా కూడా వీరికి చక్కగా ముందుకు వెళ్లేందుకు అవకాశాలు ఉంటాయి.
అలాగే మేడంని పర్సనల్గా మీకున్నటువంటి సమస్యల గురించి కలవాలి అనుకునే వారు కూడా సంప్రదించవలసిన ఫోన్ నెంబర్ 8897440088. అలాగే మరొక నెంబర్ 7842933665. మరొక కాలర్తో మాట్లాడదాం మేడం. హలో. హలో,
హలో, నమస్కారం అండి.
నమస్తే అమ్మా, మీ పేరు, ఎక్కడి నుంచి కాల్ చేస్తున్నారు?
నా పేరు లక్ష్మీదేవి అండి.
ఓకే, మేడం ఉన్నారు, మాట్లాడండి.
మేడం నమస్కారం.
చెప్పమ్మా లక్ష్మి.
నమస్కారం మేడం.
నమస్కారం అమ్మా, చెప్పండి.
వారాహిదేవి అమ్మవారి ఫోటో ఇంట్లో పెట్టుకోవచ్చా మేడం?
తప్పకుండా పెట్టుకోవచ్చమ్మా. ఇప్పుడు ఈ వారాహి నవరాత్రులలో ప్రత్యేకించి మనం కనుక అమ్మవారి ఫోటో పెట్టుకొని అలాగే అమ్మవారికి షోడశోపచారాలతోటి పూజ చేయటం, ఎందుకంటే విశేషమైన రోజులు అన్నమాట. మామూలుగా అసలు మనకు అర్థం కావాల్సింది ఏంటంటే అసలు వారాహి అమ్మవారిని ఎందుకు మనం పూజించాలి, ఎందుకు పూజించాలి అని అంటే మనకి 5 రకాల రీజన్స్ ఉంటాయి. ఎప్పుడైనా సరే ఎవరినన్నా అమ్మవారిని ఆరాధించాలి, ఎందుకంటే ఈ అమ్మవార్లు అందరూ కూడా చాలా వరకు పవర్ఫుల్గా ఉంటారనమాట. అంటే చాలా శక్తివంతమైన అమ్మవార్లు. అందుకని ఏంటంటే మొదటిది, ఎప్పుడైనా సరే విపరీతమైన కష్టాలు ఉన్నాయి, ఇంకా కష్టాల నుంచి బయటపడేందుకు మనకి మార్గం కనిపించట్లేదు. అలాంటప్పుడు ఈ వారాహి నవరాత్రులలో అమ్మవారి ఫోటో గనక పెట్టుకొని అలాగే అమ్మవారికి చక్కగా పూల దండ ఒకటి సమర్పించుకొని షోడశోపచార పూజలు చేసి అష్టోత్తరంతో గనక చేసుకుని వస్తే అద్భుతమైన ఫలితాలను ఇస్తుంది. కష్టాలు కలుగుతున్నా లేకపోతే మనకి చాలా వరకు భూ సంబంధమైన ఇబ్బందులు ఉన్నా, ఇప్పుడు చాలామందికి ఉండే కోరిక ఏంటి, ఇల్లు కొనుక్కోవాలి అనే కోరిక ఉంటుంది. లేదా చాలా వరకు ఏదైనా భూమి కొంటే కూడా అది ఎప్పుడు కూడా లిటిగేషన్స్లో ఉంటుంది. లేదా రియల్ ఎస్టేట్ వ్యాపారం చేసేవారు ఉంటారు. ఇలాంటి వాళ్ళందరికీ ఎప్పుడూ కూడా రియల్ ఎస్టేట్ వ్యాపారం చేసేవారికి ఏదో ఒక రకమైన ఇబ్బంది అనేది కొంచెం కలుగుతూ ఉంటుంది. అంటే పై అధికారులతోటి ఏదైనా ఇబ్బంది కలగటం, లేకపోతే శాంక్షన్స్ అవ్వటంలో ఇబ్బంది కలగటం, ఇలాంటివి ఎక్కువగా కలుగుతూ ఉంటాయి. అందుకని ఏంటంటే ఈ రియల్ ఎస్టేట్ వ్యాపారం చేస్తున్న వాళ్ళు, అలాగే శత్రునాశనం అనమాట. మనకి తెలియకుండా అంతర్గతంగా కొన్ని శత్రువులు ఉంటారంటే మనలోనే ఉండే శత్రువులు, అలాగే మనకి విడిగా శత్రువులు ఉంటుంటారు, మన కళ్ళకి కనిపించే శత్రువులు. కాబట్టి ఏంటంటే అంతర్గతంగా మనలో ఉన్న శత్రువులు ఏవైతే ఉంటాయో వాటిని నాశనం చేస్తూ మనకి బయట కనిపించే శత్రువులు ఎవరు ఉంటారో వాటిని కూడా నాశనం చేస్తుంది. కాబట్టి ఏంటంటే వారాహీదేవిని గనక మనం కొలుస్తూ ఉంటే భూ సంబంధమైన ఇబ్బందులతో పాటు శత్రునాశనంతో పాటు మనకి అన్ని రకాలుగాను కూడా మంచిగా సంపద పెరిగేందుకు అవకాశాలు ఉంటాయి.
అలాగే అమ్మ, ఇందాక ఆషాఢగుప్త నవరాత్రుల గురించి ఉన్న ప్రత్యేకత గురించి తెలియజేస్తున్నారు, తెలియజేస్తారా?
ఇప్పుడు ఈ ఆషాఢగుప్త నవరాత్రుల్లో ఇప్పుడే మనం చెప్పుకున్నాం కదా, వారాహీదేవిని ఆరాధన చేయటం అనేది కనపడుతుంటుంది.
ఓకే మేడం, మరొక కాలర్తో మాట్లాడదాము.
అలాగే
Hello hello. Okay, call cut అయింది, మరొక కాలర్తో మాట్లాడదామండి.
హలో.
హలో
హలో.
హలో, నమస్తే అమ్మా, మీ పేరు, ఎక్కడి నుంచి కాల్ చేస్తున్నారు?
మేము సిద్దిపేట నుంచి మాట్లాడుతున్నామండి.
ఓకే మేడం ఉన్నారు, మీ సమస్య ఏంటో తెలియజేయండి.
హలో.
చెప్పండి అమ్మా.
హలో.
టీవీ వాల్యూమ్ తగ్గించి ఫోన్ లైన్లో మాట్లాడండి, మేడం ఉన్నారు, మాట్లాడండి.
Okay okay madam, thank you. Hello.
చెప్పండి అమ్మా, చెప్పండి, చెప్పండి అమ్మా, వినపడుతోంది, చెప్పండి.
Hello. వినపడుతుందా అండి? మా కొడుకుకు జాబ్ గురించి అడగాలని.
సరేనమ్మా, ఇప్పుడు ఇక్కడ జాతక ప్రస్తావన మనం చేయటం లేదు, కానీ సాధారణంగానమ్మా ఉద్యోగం రావాలి అని అంటే గ్రహస్థితి బాగుండాలి. ఎవరికైనా అంతే. ఇప్పుడు మంచి ఉన్నత విద్య కావాలన్నా, ఉన్నత ఉద్యోగం కావాలన్నా కూడా జాతక పరంగా మనకి మంచి ఉన్నత స్థితి కలగాలన్నా కూడా గ్రహాలు అనుకూలించాలి. గ్రహాలు అనుకూలించాలి అన్నప్పుడు ఇలాంటి నవరాత్రుల సందర్భంలో మనం మంచిగా అమ్మవారి ఆరాధన చేసుకుంటూ ఉండాలి. కాబట్టి ఉద్యోగం రావాలన్నా లేకపోతే ఉద్యోగాల్లో మంచి అభివృద్ధి కావాలన్నా కూడా మనం ఈ నవరాత్రులలో రాజశ్యామల అమ్మవారి హోమం తలపెట్టాం. కాబట్టి ఎవరైతే రాజశ్యామల అమ్మవారిని హోమం చేయించుకుంటూ ఉంటారో వారికి శీఘ్రంగా ఉద్యోగము వస్తుంది. అలాగే మంచిగా వారికి పదవులు ఎవరైతే ఎక్స్పెక్ట్ చేస్తుంటారో, ప్రమోషన్స్ అంటాం కదా, ప్రమోషన్స్ కానీ లేకపోతే గవర్నమెంట్ రంగాలలో ఉన్నత స్థితి కోరుకుంటున్న వారు కానీ ఇలాంటి వారికి, అలాగే ఆర్థికంగా ఒక్కొక్కసారి ప్రమోషన్ వస్తుంది కానీ ఇంక్రిమెంట్స్ ఉండవు. కాబట్టి ఇంక్రిమెంట్స్ రావటం కానీ, లేకపోతే వివాహం కావట్లేదు, మంచిగా సంబంధాలు వచ్చి తప్పిపోతున్నాయి, అలాంటి వారు కానీ రాజశ్యామల చేసుకుంటే వారికి అనుకూలంగా ఉంటుంది.
ఓకే, మరొక కాలర్తో మాట్లాడదాం మేడం. హలో
హలో,
నమస్తే అమ్మా, మీ పేరు, ఎక్కడి నుండి కాల్ చేస్తున్నారు?
నేను ఏలూరు నుంచి కాల్ చేస్తున్నానండి. నా పేరు లక్ష్మి అండి. మా బాబు గురించి తెలుసుకుందామనండి.
ఓకే లక్ష్మి గారు, మేడం ఉన్నారు, మీ సమస్య ఏంటో తెలియజేయండి.
నమస్కారం అండి.
నమస్కారం లక్ష్మి గారు, చెప్పండి.
మా బాబుకి వివాహం ఎప్పుడు అవుతుందని సంబంధాలు చూస్తున్నామండి, అవట్లేదు.
అదే మీ అబ్బాయి సంవత్సరం ఏంటమ్మా?
మా బాబుదండి 89వ సంవత్సరం అండి, 30వ తారీఖు 8వ నెల అండి.
సరే, ఇప్పుడు 89లో పుట్టారు కదా మీ అబ్బాయి. మీరు మామూలుగా ఆల్రెడీ సంబంధాలు అవి చూడటం కూడా మొదలుపెట్టారు.
అవునండి.
మీరు ఆల్రెడీ 2 ఏళ్ళు 3 ఏళ్ళ నుంచి కూడా చూస్తూ ఉండుంటారు. అందుకని ఏంటంటేనమ్మా, కొన్ని చిన్న చిన్న దోషాలు అనేవి ఉన్నాయి.
అవునండి.
ఈ దోషాలు మీకు తొలగిపోవాలి అని అంటే ఇప్పుడు మనం గుప్త నవరాత్రులలో రాజశ్యామల హోమం చేసుకుంటున్నాం కాబట్టి మీరు అందులో పాల్గొనండి.
ఆహా.
అబ్బాయికి వివాహం కోసం కలుగుతున్నంటే వివాహం జరగకుండా ఆటంకాలు ఏవైతే కలుగుతున్నాయో ఆటంకాలు మీకు చక్కగా తొలగిపోతాయి. మీరు ఇది చేసిన తర్వాత మంచిగా సంబంధాలు వస్తాయి, అలాగే చక్కగా ఇంటికి కోడలు కూడా వస్తుందమ్మా.
అలాగే మేడం చేసే గుప్త నవరాత్రుల్లో పాల్గొవాలి, జూలై 14, 15, 16 తేదీల్లో చేసేటువంటి హోమంలో మీరు కూడా పాల్గొవాలి అనుకునేవారు, అలాగే మేడంని పర్సనల్గా కలిసి మీకున్నటువంటి సమస్యల గురించి కలవాలి అనుకునేవారు కూడా సంప్రదించవలసిన ఫోన్ నెంబర్ 8897440088. అలాగే మరొక నెంబర్ 7842933665. మేడం మరొక కాలర్తో మాట్లాడదాము. హలో. ఓకే, కాల్ కట్ అయిందండి. అలాగే ఇందాక నవరాత్రుల గురించి మనం తెలియజేస్తున్నారు, తెలియజేయండి.
ఇప్పుడు ఆషాఢ మాసం అంటే ఏంటంటే మనకి పంటలు దున్నే సమయం కదమ్మా. కాబట్టి ఏంటి, పంటలు మనం పండించుకునే సమయం, అంటే వానాకాలం మొదలవుతుంది కాబట్టి చక్కగా రైతులందరూ కూడా ఏం చేస్తారు, వాళ్ళు పొలాలు దున్నుతారు, అలాగే వాళ్ళు మామూలుగా నాటటం అనేది చేస్తారు. అందుకని ఏంటంటే రైతులు కూడా వారాహీదేవి చిత్రపటం గనక చక్కగా వాళ్ళ ఒక పొలంలో గనక పెట్టుకొని ప్రతిరోజు కూడా అమ్మవారి ఆరాధన గనక చేస్తూ ఉంటే ఆ అమ్మవారి అనుగ్రహం వలన వారికి చాలా చక్కగా పంట పండటం కూడా కనపడుతూ ఉంటుంది. దీనికి అర్థం ఏమిటి అని అంటే, అమ్మవారి చేతిలో గనక మనం చూసాము అని అంటే అమ్మవారి చేతిలో మనకి నాగలి కనపడుతుంది. ఆవిడ ఆయుధంగా ఒకటి నాగలి కనపడుతుంది. నాగలి ఎవరు వాడతారు? రైతులే కదా వాడేది.
రైతులు వారు.
కాబట్టి ఏంటంటే నాగలితో ఉన్న అమ్మవారు గనక అంటే ఆవిడ మనకి భూమికి సంబంధించిన, అంటే ఆ భూమి ఎటువంటిదైనా సరే దాన్ని సస్యశ్యామలం చేస్తుంది అని అర్థం. అలాగే ఆవిడది ఇంకొకటి ఏంటి అని అంటే ఆవిడ చేతిలో మనకి ఇంకోటి కనిపించేది రోకలి. ఇప్పుడు మనకేమైనా సరే ధాన్యాలు వచ్చాయనుకోండి, ధాన్యాలను దంచి తినటమే కదా. కాబట్టి ఏంటంటే ఇవి రెండూ కూడా రైతులకి సంబంధించినవి. అంటే ఇవి రెండూ కూడా మనకి పంటలు బాగా పండాలన్నా, లేకపోతే భూమి సస్యశ్యామలం అవ్వాలన్నా, లేకపోతే రైతులకి మంచిగా దిగుబడి రావాలన్నా కూడా అమ్మవారి ఆరాధన ఈ ఆషాఢగుప్త నవరాత్రులలో గనక చేస్తే వారికి చక్కగా సిరి సంపదలు కలిగేందుకు అవకాశం ఉంటుంది.
ఓకే, మరొక కాలర్తో మాట్లాడదాం మేడం. హలో,
హలో,
నమస్తే అండి, మీ పేరు, ఎక్కడి నుండి మాట్లాడుతున్నారు?
నేను స్వరూప గారిని మాట్లాడుతున్నానండి.
ఓకే, మేడం ఉన్నారు, మీ సమస్య ఏంటో తెలియజేయండి అమ్మా.
నేను స్వరూపనండి,
టీవీ వాల్యూమ్ తగ్గించి ఫోన్ లైన్లో మాట్లాడండి, మేడం వింటున్నారు.
హైదరాబాద్ నుంచి మాట్లాడుతున్నాండి.
సరేనమ్మా, చెప్పండి, మీరు చెప్తున్నది వినపడుతోంది.
అదేను అమ్మవారిది మాకు విగ్రహం లేదు, భవానీ విగ్రహం ఉంది, చేసుకోవచ్చా అని అంటుంది.
ఇప్పుడు ఇక్కడ విగ్రహం అనేది అక్కర్లేదమ్మా, అమ్మవారి చిత్రపటం ఉంటుంది కదా, ఏదైనా సరే చిత్రపటం తీసుకొచ్చి పెట్టుకొని మీరు చేసుకోవచ్చు.
చిత్రపటం.
భవానీ అమ్మవారిది మీరు మామూలుగా రోజు చేసుకుంటున్న పూజాది కార్యక్రమాలు మీరు చేసుకోండి. కానీ గుప్త నవరాత్రులలో మన మనసు అటు ఇటు చెదరకూడదు.
ఓకే.
ఇప్పుడు మామూలుగా ఏంటంటేనమ్మా, ఇక్కడ వారాహివి కానీ శ్యామలాదేవి కానీ వీళ్ళందరివి ఏంటంటే ఉపాసన ఇదంతా కూడా మంత్రదీక్ష ప్రకారంగా వెళ్తూ ఉంటుంది. అందుకని రెండు రకాలుగా ఉంటారు.
సరే అమ్మా.
ఒకటేమిటి అని అంటే మంత్రం తీసుకోవడము, ఆ ప్రకారంగా మనం వారాహి అమ్మవారిని ఆరాధించటం. రెండోది ఏంటి అంటే మంత్రదీక్ష అంటూ ఏమీ ఉండదు, అష్టోత్తరము సహస్రనామాలతోటి మనం అమ్మవారి ఆరాధన చేయటం. కాబట్టి ఈ గుప్త నవరాత్రులలో మీ దగ్గర గనక అమ్మవారి చిత్రపటం ఏదైనా తెచ్చిపెట్టుకొని దాని ప్రకారంగా మీరు చేసుకోవచ్చు. అలాగే వారాహి అమ్మవారిది మనం ఇంట్లో కూడా అమ్మవారి చిత్రపటాన్ని పెట్టుకోవచ్చు. దీనికి కారణం ఏమిటి అనేదంటే లలితా సహస్రనామాలలో, ఇప్పుడు మనం మొత్తం లలితా సహస్రనామాలు చదువుతాం కదా, లలితా సహస్రనామాలలో మనకి ఒక నామం కనపడుతుంది. అదేమిటి అని అంటే కిరిచక్ర రథారూఢ దండనాథ పురస్కృత. అంటే ఏంటంటే అమ్మవారి సైన్యానికి అధ్యక్షురాలు వారాహి దేవత. అందుకని ఏంటంటే అమ్మవారు ఈ వారాహి దేవతతో పాటు మిగతా సైన్యంతో ఆవిడ భండాసురుణ్ణి వధించడానికి వెళ్ళింది. మనం ఇంట్లో రోజు లలిత చదువుకుంటున్నాం కదా, రోజు అందులో మనం వారాహిని, శ్యామలాదేవిని, అలాగే మనము దుర్గని అందరి పేర్లు తలుచుకుంటాం. అందుకని ఏంటంటే అమ్మవారి చిత్రపటం ఉండాలా అన్న భయం అక్కర్లేదు, చక్కగా పెట్టుకోవచ్చు. అలాగే అమ్మవారిని నిత్యం గనక మనం కొలుస్తూ ఉంటే మనలో ఉన్న అనేక, మనకి కలుగుతున్న అనేక రకాల ఇబ్బందులు ఏవి పూర్వజన్మలో మనం చేసుకున్న పాపాలు, ఆ పాపాల రూపంలోనే మనకి అనారోగ్యం కలుగుతుంది, శత్రువులు వస్తారు, ధన నష్టం కలుగుతుంది, ఉద్యోగం రాదు, లేదా ఎప్పుడు ఏదో ఒక బాధ కలుగుతూ ఉంటుంది. ఇవన్నీ కూడా మనకి తొలగిపోతాయి అన్నమాట.
అలాగే అమ్మా, మనకి జూలై 14, 15, 16 తేదీల్లో హోమం జరిపిస్తున్నారు కదా, అసలు హోమం ఎలా జరిపిస్తున్నారు? ఈ 3 రోజులు కూడా ఏ అమ్మవారిని ఆరాధిస్తున్నారు ప్రధానంగా?
ఇప్పుడు మనం 14వ తారీఖు వారాహి, ఎందుకంటే వారాహి నవరాత్రులు గనక అష్టమి తిథి అవుతోంది గనక ఆ రోజు విశేషంగా మనం వారాహి అమ్మవారిని కొలవటం జరుగుతోంది. అలాగే 15వ తారీఖున బగళాముఖిని ఆరాధిస్తున్నాం. ఇక్కడ బగళాముఖి గురించి తెలుసుకోవాలి అని అంటే మనము ఎప్పుడైనా సరే మనిషి అభివృద్ధి గురించే ఆశిస్తూ ఉంటాడు. ఎప్పుడూ కూడా మనం బాగా ఎదగాలి, మనం బాగా సంపాదించాలి, ఆనందంగా ఉండాలి, అలాగే మంచిగా మనం కోరుకున్న విధంగా మన జీవితం ఉండాలి అని కోరుకుంటాం. అయితే ఇలాంటి కోరికలుకి ఎప్పుడు ఏదో ఒక అవరోధం కలుగుతోంది అనుకోండి, ఎక్కడో అక్కడ మనకి ఒక ఫుల్ స్టాప్ వస్తోంది, లేకపోతే అనుకున్న పనులు జరగటం లేదు, అలాంటప్పుడు బగళాముఖిని ఆరాధించాలి.
బగళాముఖిని ఆరాధించటం వలన చాలామందికి ఏంటంటే కోర్టు సమస్యలు ఉంటాయి. ఈ కోర్టు సమస్యలు ఉన్నప్పుడు ఒక పట్టాన తేలవు, ఏం చేయాలో అర్థం కాని పరిస్థితి, నడి సముద్రాల్లో ఉంటారు, అటు ముందుకు వెళ్ళలేరు, ఇటు వెనక్కి రాలేరు. అలాంటి వారు గనక బగళాముఖిని ఆరాధిస్తే ఈ కోర్టు సమస్యలు ఏమున్నా కూడా అవన్నీ కూడా వారికి తొలగిపోతాయన్నమాట. అలాగే ఇక్కడ ఏంటంటే మనం పూర్వజన్మలో ఇందాక నేను చెప్తున్నట్టుగానే ఏమైనా సరే మనం పాపాలు గనక చేసుకుంటే మనం ఏదో ఒకటి చేసుకొని ఉంటాం, లేకపోతే మనకి కష్టాలు రావు కదా. కాబట్టి ఈ కష్టాలు తొలగిపోవాలి అని అనుకుంటే కూడా మనము ఇక్కడ బగళాముఖిని ఆరాధించాలి. దీంతో పాటు ఏంటంటే మామూలుగా మనం బ్లాక్ మ్యాజిక్ అంటాం కదా, చాలామందికి బ్లాక్ మ్యాజిక్ చేయటం కానీ, లేకపోతే నరదృష్టి విపరీతంగా ఉంటుంది అలాంటి వారికి కానీ, లేకపోతే కొంచెం మందికి చేతబడులు ఇలాంటివి చేయటం ఇలాంటివి ఉంటుంటాయి. ఇలాంటి వారు గనక బగళాముఖిని ప్రత్యేకంగా ఈ నవరాత్రులలో గనక ఆరాధిస్తే వారికి అమ్మవారి అనుగ్రహంతో ఇటువంటి ఇబ్బందులు ఏవైతే ఉంటాయో అవి తొలగిపోతాయి. ఇంకా చివరిగా మనం చేసేది ఏమిటంటే రాజశ్యామల. ఎప్పుడైనా సరే మనం ఏదైనా ఒక ఉన్నత పదవి కావాలి అని కోరుకుంటే ఫస్ట్ ఉద్యోగంలో చేరాలి. ఆ తర్వాత ఏమిటి అంటే ఎక్స్పీరియన్స్ రావాలి. ఎక్స్పీరియన్స్ వచ్చిన తర్వాతే మనకి పదోన్నతి కలుగుతుంది. అలాగే ఉద్యోగంలో మంచిగా మనకి పేరు ప్రతిష్టలు వస్తాయి. దాంతోపాటు మనకి ఆర్థికంగా అభివృద్ధి కలుగుతుంది. కాబట్టి మొదటి మెట్టుగా మనం ఎప్పుడు కూడా వారాహిని తీసుకోవాలి. అంటే శత్రువులు అనే వాళ్ళని లేకుండా చేస్తుంది. అలాగే బగళాముఖిని ఎందుకు చేస్తున్నాం అంటే మన గురించి నెగటివ్గా మాట్లాడే వాళ్ళు ఉంటారు కదా, నెగటివ్గా మాట్లాడే వాళ్ళని ఆవిడ స్తంభింపజేస్తుంది. మన గురించి నెగటివ్గా చెప్పేవాళ్ళు ఎవరు ఉండకుండా చేస్తుంది. ఇంకా రాజశ్యామల ఏం చేస్తుంది? మనకి పదవిని, అలాగే ఆర్థికంగా అనుకూలతని, అలాగే సిరి సంపదలని మనకి కలిగిస్తుంది.
అలాగే ఒక కాలర్తో మాట్లాడదాము. హలో హలో,
చెప్పమ్మా.
నమస్తే అండి. మీ పేరు, ఎక్కడి నుండి కాల్ చేస్తున్నారు?
వైజాగ్ నుంచి.
ఓకే, మేడం ఉన్నారు, మాట్లాడండి.
చెప్పండి అమ్మా.
అదేనమ్మా, బాబుకి వివాహం అవడం లేదు. ఎన్ని సంబంధాలు చూసినా దగ్గరికి వస్తున్నాయి, వెనక్కి వెళ్ళిపోతున్నాయమ్మా. దానికోసమని సమస్య.
సరే, ఏ సంవత్సరంలో పుట్టారు మీ అబ్బాయి?
ఎన్నో సంవత్సరంలో చెప్తున్నారు, ఎన్నో సంవత్సరం పుట్టారని అడుగుతున్నారు.
4
13/4 అమ్మా.
సంవత్సరం చెప్పండి, సంవత్సరం చెప్పండి.
19
సంవత్సరం చెప్పండి అమ్మా చాలు.
చెప్పు.
అమ్మ 13-4-1987 సంవత్సరం.
87.
87.
హలో అమ్మా, 13-4
మీకు ముందరే గనక ఏదైనా వివాహం, ఒక నిమిషం, 87లో పుట్టారు కదా మీరు, ముందరే ఏమైనా సంబంధాలు వచ్చి మీకు అలాంటివి క్యాన్సిల్ అవ్వటం లాంటివి జరుగుంటాయండి వీరికి.
13-4.
అలాగే ఒక వివాహం చాలా అంటే జరిగి తప్పిపోవడం కానీ లేకపోతే ఇలాంటివి కూడా అయ్యి ఉంటాయి. కాబట్టి ఏంటంటేనండి వీరికి కొంచెం వివాహం గురించి వీరు ఎక్కువగా కృషి పెట్టాల్సి ఉంటుంది. అంటే తొందరగా వివాహం అనేది జరిగే అంటే ఆ కాంబినేషన్స్ మనకి జాతకంలో కనిపించటం లేదు.
నాకు తెలిసి వీరికి ఒక 30 ఏళ్ళు ఆ సమయంలో మాత్రం ఖచ్చితంగా 29, 30 ఆ టైంకి వీరికి సంబంధాలు వచ్చుంటాయి. ఏదైనా కుదుర్చుకొని క్యాన్సిల్ చేసుకోవటం ఇలాంటివి కూడా జరుగుంటాయి. లేదా వివాహం కనుక అయి ఉంటే అది తప్పిపోయేందుకు కూడా అవకాశాలు ఉన్నాయి. మళ్ళీ వీరికి వివాహం అవటం అనేది కొంచెం కష్టమే. అయితే ఇప్పుడు మనకేంటంటే గుప్త నవరాత్రుల్లో మనం శ్యామల అమ్మవారిది హోమం తలపెట్టాం కనుక ఇలాగ మొండిగా ఉన్న విషయాలు ఏవైతే ఉంటాయో, ఏవైతే తేలవో అవి గనక మనము ఈ శ్యామలకి సంబంధించిన హోమం గనక చేసుకుంటే అది క్లియర్ అయ్యేందుకు అవకాశం ఉంటుంది.
అలాగే ఈ హోమాల్లో పాల్గొవాలి అనుకునేవారు ఎలా సంప్రదించాలి? రిజిస్ట్రేషన్ చేయించుకోవాలి అంటే ఎలా సంప్రదించాలంటారు?
ఇప్పుడు మనకి ఇక్కడ చూపిస్తున్న నంబర్స్ ఉన్నాయి కదా, ఈ నంబర్స్కి కనుక వీళ్ళు ఫోన్ చేసి అపాయింట్మెంట్ తీసుకుంటే వారికి మనం ఏ విధంగా చెయ్యాలి, ఎలాగ ప్రొసీడ్ అవ్వాలి అనేది మనం చెప్తాము. మామూలుగా ఏంటి అని అంటే కొంత వీరు రిజిస్ట్రేషన్ చేసుకున్న దాని ప్రకారంగా వాళ్ళ గోత్రనామాలు ఇవ్వటం అనేది ఇవ్వాలి. అలాగే వాళ్ళకి మనం ఏం చేస్తామంటే పూజా అనంతరం అంటే హోమం తర్వాత భస్మము, కుంకుమ, అలాగే చేతి కంకణం కూడా ఇవ్వటం జరుగుతుంది. కాబట్టి రిజిస్ట్రేషన్స్ చేసుకున్న వారందరికీ కూడా మనం ఇవి పంపించడం కూడా జరుగుతుంది. అలాగే వారు కనుక అక్కడికి వచ్చి చూడాలి, మేము హోమం కూడా చూస్తాము, మేము కూడా పాలు పంచుకుంటాము అంటే తప్పకుండా రావచ్చు. అక్కడికి వచ్చి వారు ఆ హోమంలో కూడా పాలు పంచుకొని వాళ్ళు కూడా అమ్మవారి ఆశీస్సుల్ని తప్పకుండా పొందొచ్చు.
అలాగే అమ్మ, ఈ ప్రధానంగా ఈ హోమాల్లో చెప్పారు మీరు, సంతానం కావచ్చు, ఉద్యోగంలో ఉత్తీర్ణత కావచ్చు, ఇంకా ప్రధానంగా ఎటువంటి సమస్యలు ఉన్నాయి, ఇవి కాకుండా ఎటువంటి సమస్యలు ఉన్నవారు కానీ ఈ హోమంలో పాల్గొవచ్చు అంటారు?
ఎటువంటి సమస్యలు ఉన్నాయి ఇప్పుడు ఏదైనా సరే అమ్మా, జీవితం అంతా ఎటువైపు నడుస్తూ ఉంటుంది? మనకి మూడు విషయాల చుట్టూనే నడుస్తుంది. మీరు గమనించారంటే ఒకటి, నిద్ర లేవంగానే డబ్బులు లేని వాళ్ళు.
మేడం ఒక కాలర్తో మాట్లాడిన తర్వాత మాట్లాడుకుందాం. హలో,
హలో,
నమస్తే అండి. టీవీ వాల్యూమ్ తగ్గించి ఫోన్ లైన్లో మాట్లాడండి. మీ పేరు, ఎక్కడి నుంచి కాల్ చేస్తున్నారు?
నెల్లూరు నుంచి మేడం.
ఓకే మేడం ఉన్నారు, మాట్లాడండి.
నమస్కారం అండి, చెప్పండి.
హలో హలో
చెప్పండి, వినపడుతోంది.
నమస్కారం అమ్మా.
నమస్తే అండి, చెప్పండి.
అమ్మా నాకు ఏం లేదు, నేను పుట్టింది 1963. సార్.
వింటున్నారు, చెప్పండి. మీ టీవీ చూడకుండా ఫోన్లో మాట్లాడండి మేడం, వింటున్నారు, చెప్పండి. 63 సంవత్సరంలో పుట్టారు, చెప్పండి.
1963,
సరేనండి, చెప్పండి.
63వ సంవత్సరం పుట్టింది. ఆర్థిక ఇబ్బందులు,
ఆర్థిక ఇబ్బందులు. ఇది ఇప్పుడు మీరేం చేస్తూ ఉంటారు?
వ్యవసాయం అమ్మా.
వ్యవసాయం చేస్తున్నారు. చూడండి, ఇక్కడ వీరికి ఏమైందంటే వ్యవసాయము ఏదైతే తండ్రి నుంచి సంక్రమిస్తూ వచ్చిందో వీరు ఎప్పటి నుంచి మొదలు పెట్టారో అప్పటి నుంచి కూడా కొంతవరకు పంటలో వీరికి కొంత ఆర్థికంగా అంత అనుకూలత లేకుండా వస్తూ వచ్చింది. రకరకాల పంటలు వేయటం, నష్టపోవడం, మధ్య మధ్యలో కొంచెం రుణాలు అవి తీసుకోవటము, ఇలాంటివి అనేకం జరుగుతూ వచ్చాయి.
అలాగే ఈ కాలక్రమంలో కొంత భూమిని కూడా వీరు కోల్పోయిన సందర్భాలు కూడా వీరికి ఉండుంటాయి. ఇలాంటివి ఇందాక నేను చెప్పాను కదా, ఇప్పుడు ఎవరైనా సరే రైతులకి వారికి మంచి పంట రావాలన్నా, లేకపోతే భూమి సస్యశ్యామలంగా పండాలన్నా, లేకపోతే మంచి విత్తనాలు రావాలన్నా, ఇలాంటి వాటన్నిటికీ కూడా మనం వారాహిదేవిని ఆరాధించాలి. ఆషాఢ మాసంలో రైతులు ఎవరైనా సరే వారాహిదేవిని ఆరాధిస్తే వారికి చాలా చక్కగా వారికి అప్పులు ఏవైతే ఉన్నాయో అవి తొలగిపోతాయి. అలాగే వారికి పంట కూడా చాలా చక్కగా చేతికి వస్తుంది. ఎప్పుడైతే పంట బాగా వస్తుందో ఆటోమేటిక్గా మనకి ఆర్థికపరమైన ఇబ్బందులు కూడా తొలగిపోతాయి. గనక వారాహి అమ్మవారికి సంబంధించిన హోమం జరిపిస్తున్నాము కాబట్టి మీరు ఆ హోమానికి మీరు కూడా వచ్చి పాల్గొనండి. అలాగే అది జరిపించుకోండి. దానివలన ఇంకా మంచిగా మీకు ఉన్నతమైన పరిస్థితులు ఎదురయ్యేందుకు అవకాశం ఉంటుంది.
ఓకే మేడం, మరొక కాలర్తో మాట్లాడదాము. హలో హలో,
అలాగే మా బాబు పేరు పవన్ రాజు.
నమస్తే అండి, మీ పేరు, ఎక్కడి నుంచి కాల్ చేస్తున్నారు?
అనకాపల్లి జిల్లా రోలుగుంట మండలం కొండపాలెం గ్రామం నుంచి.
ఓకే మేడం ఉన్నారు, మాట్లాడండి.
అవునండి, మాట్లాడుతాను.
చెప్పండి. మీ
మా పేరు రామారావు అండి. మా బాబు జాతకం ఎలా ఉందో చెప్తారని.
రామరాజు గారు, మీ అబ్బాయి ఏ సంవత్సరంలో పుట్టారు?
2011 డిసెంబరు 18 అండి.
సరే, 2011లో. ఇప్పుడు మీ అబ్బాయి ఏం చదువుతున్నారు, ఏం చేస్తున్నారు?
బాబు సిక్స్త్ క్లాస్ అండి. సిక్స్త్ క్లాస్కి వచ్చాడు, ఫిఫ్త్ నుంచి సిక్స్త్ క్లాస్ వచ్చాడండి.
ఫిఫ్త్ క్లాస్కి. అంటే కొంచెం ఆకతాయిగా ఉన్నారు, బాగా చదువు మీద ఆసక్తి చూపించడం లేదు. అలాగే ఏంటంటే ఆటల మీద ఆసక్తి ఎక్కువగా ఉంటుంది, ఒక్క చోట కూర్చొని చదువుకోడు. కొంచెం మామూలుగా మనకి ఎప్పుడు కూడా మ్యాథ్స్ ఇలాంటివి ఇబ్బందులు ఉంటూ ఉంటాయన్నమాట. అంటే చదువు మీద దృష్టి పెట్టకుండా ఉంటాడు. అలాగే ఏంటంటే పెద్దలు చెప్పిన మాట కూడా కొంచెం వినకుండా ఉంటాడు. పర్వాలేదండి, మీరు ఈ హోమాలు అవి చేయించుకోండి. రాజశ్యామలు కూడా చదువుకి సంబంధించి ముఖ్యంగా రాజశ్యామల అమ్మవారిని గనక ఆరాధిస్తూ ఉంటే మనకి అద్భుతంగా తెలివితేటలు వస్తాయి. తెలివితేటలు లేక కాదు, అప్పుడప్పుడు ఏమవుతుంటుందంటే తెలివితేటలు ఉన్నాయి, మిగతా విషయాల మీద ఎక్కువగా కాన్సన్ట్రేషన్, అంటే ఇగో ఫోన్లు చూసుకోవడం, లేకపోతే ఆటల మీద దృష్టి పెట్టడం, ఇలాంటివి కంప్యూటర్ గేమ్స్ ఆడుతూ ఉండటం, ఇలాంటి వాటి మీద దృష్టి ఉండేటప్పటికి ఏమవుతుంటుందంటే మన తెలివితేటలు మనం సక్రమంగా వాడుకోం. రాజశ్యామల హోమం కనుక జరిపించుకుంటూ వస్తే తెలివితేటలు వృద్ధి చెంది చదువు మీద ఏకాగ్రత కలుగుతుందన్నమాట. అందుకని చదువు మీద ఏకాగ్రత కలగాలన్నా, బాగా చదివింది గుర్తుపెట్టుకొని రాయాలన్నా, అలాగే ఇంకా మంచిగా ఇప్పుడు కొంతమంది కవితలు రాస్తూ ఉంటారు చూసారా, కవితలు, పాటలు బాగా పాడుతూ ఉంటారు, పాటలు ఇలాంటి వాటి మీద ఎవరికైనా ఆసక్తి ఉండి అందులో ఇంకా మంచిగా వాళ్ళు పేరు ప్రతిష్టలు తెచ్చుకోవాలనుకున్న వాళ్ళందరూ కూడా రాజశ్యామల హోమం చేయించుకోవాలి.
ఓకే, మరొక కాలర్తో మాట్లాడదాం మేడం. హలో,
హలో, నమస్తే అండి.
నమస్తే అండి, మీ పేరు, ఎక్కడి నుండి కాల్ చేస్తున్నారు?
నేను ఏలూరు నుంచి అండి, ఏలూరు జిల్లా నుంచి అండి మాట్లాడేది.
ఓకే మేడం ఉన్నారు, మాట్లాడండి.
నమస్తే మేడం గారు.
నమస్తేనండి.
హలో, నమస్తే మేడం గారు.
చెప్పండి. నమస్కారం అండి, చెప్పండి.
నా పేరు మోహన్ కృష్ణ అండి. హలో,
చెప్పండి మోహన్ గారు, చెప్పండి.
నా పేరు మోహన్ కృష్ణ అండి. నేను 4-10-1986లో పుట్టానండి. ఇంకా మ్యారేజ్ కూడా అవ్వలేదండి. ఏంటంటే ఉద్యోగం మొన్నటి వరకు ఉద్యోగం చేశాను మేడం. సడన్ కంపెనీ మూసేశారు, ప్రస్తుతానికి ఖాళీయే. మళ్ళీ వేరే దానికి పెట్టుకున్నాను మేడం, అదే ఇంకా వచ్చేలా లేదు, దాని గురించి చేశాను మేడం.
సరేనండి. ఇప్పుడు 86లో పుట్టిన వారికి ఏంటంటేనండి, ఉద్యోగానికి సంబంధించి కొంచెం ఇబ్బందులు అయితే కలుగుతూ ఉంటాయి. అలాగే వివాహం కూడా కొంచెం వీళ్ళందరూ ఏంటంటే ఉద్యోగంలో సెటిల్ ఇప్పుడు ఇక్కడ చాలా రకాలుగా ఉంటుందండి. 86లో ఉన్నవారికి ఏంటంటే 2-3 అవకాశాలు అయితే ఖచ్చితంగా వస్తాయి వివాహం చేసుకునేందుకు, ఒక సమయంలో వస్తాయి. ముఖ్యంగా వీరికైతే 31, 32 ఆ సంవత్సరంలో వీరికి వివాహం జరిగేందుకు చాలా చక్కటి సమయం. ఆ సమయంలో గనక వీరు వివాహం గనక చేసుకోకుండా ఉండుంటే అది ఇక్కడ వీరికి ఆలస్యం అయితే అవుతుంది. అంటే ఏంటంటేనండి, మీరు ప్రయత్నం ఆ టైంలో సెటిల్ అవ్వలేదని వివాహం చేసుకో కనుక పోయి ఉంటే మీకు ఇంకా 40, 41 రావాలి. లేదంటారా ఆల్రెడీ వివాహం చేసుకున్నాము, అది కొంచెం ఇబ్బందుల్లో ఉంది అని అంటే కూడా సెటిల్ అవ్వడానికి టైం పడుతుంది. కొంతమందికి మాత్రం మళ్ళీ వివాహం అయ్యే యోగం అనేది కనిపించదు. అందుకని ఏంటంటేనండి, ఇప్పుడు వివాహం మళ్ళీ అవ్వాలన్నా లేకపోతే వివాహం కావాలి అని అనుకుంటున్నా ఉద్యోగంలో కూడా ఇప్పుడు ఈ సంవత్సరంలో పుట్టిన వారికి రేపు జూలై తర్వాత నుంచి కొంచెం అవకాశాలు అయితే వస్తాయి. బట్ వచ్చేవన్నీ కూడా చాలా చిన్న చిన్న అవకాశాలు. అందుకని ఏంటంటే ఇలాంటి అవకాశాలు అందిపించుకొని ఇంకా మీరు ఉన్నత స్థితికి వెళ్ళాలి అని అంటే ఈ హోమాలు మీరు తప్పకుండా జరిపించుకోవాలి. ఒకటి వారాహి, తర్వాత బగళ. ఎందుకంటే ఇంటర్వ్యూలకి వాటికి వెళ్ళినప్పుడు తత్తరపడకుండా చెప్పడానికి, చాలా చక్కగా మాట్లాడడానికి. అలాగే రాజశ్యామల ఏంటంటే మీరు చెప్తున్న విషయాన్ని విని నమ్మి మీకు ఉద్యోగం ఇవ్వడానికి. అందుకని ఈ హోమాలు తప్పకుండా జరిపించుకోండి.
అలాగే మేడం చేయించే ఆషాఢ గుప్తా హోమంలో మీరు కూడా పాల్గొవాలి. జూలై 14, 15, 16 తేదీల్లో జరిగేటువంటి ఈ హోమంలో పాల్గొవాలి అనుకునేవారు, అలాగే మేడంని పర్సనల్గా మీ జాతకరీత్యా ఉన్నటువంటి సమస్యల గురించి కలవాలి అనుకునేవారు సంప్రదించవలసిన ఫోన్ నెంబర్ 8897440088. అలాగే మరొక నెంబర్ 7842933665. మేడం, ఇవాళ కార్యక్రమంలో చాలా చక్కటి విషయాలు మాకు చాలా చక్కగా తెలియజేశారు. ధన్యవాదాలండి.
సర్వే జనా సుఖినో భవంతు.
ఇది ఇవాళ కార్యక్రమం. తిరిగి రేపటి మరొక కార్యక్రమంలో మళ్ళీ కలుసుకుందాం. నమస్కారం.